సుపర్ణః అంటున్నారు. సుపర్ణ అంటే మంచి రెక్కలు కలవాడు అంట. అంటే గరుత్మంతుని రూపంలో ఉంటారు. మనకి భగవద్గీత కూడా స్వామి ఏం చెప్తారు, పక్షుల్లో గరుత్మంతుడు నేనే అంటారు కదా. అంటే ఏది మామూలుగా అన్ని పక్షులు లేకపోతే అన్ని ప్రాణులు స్వామివారే, కాదనడానికి ఏమీ లేదు. కానీ అందులోనే చాలా బలవంతుడు, చాలా ప్రతిభావంతుడు ఉన్న వాళ్ళు కూడా స్వామివారే అన్నమాట. ఎందుకంటే స్వామి కన్నా ప్రతిభావంతుడు, స్వామి కన్నా ప్రభావశాలు ఎవరు ఉండరు కదా. అలాగే మనకి పక్షుల్లో ఈయన ప్రభావవంతంగా ఉంటాడు కాబట్టి గరుత్మంతుడు ఆ రూపంలో కూడా మన శివుడే ఉంటారంట. అందుకని ఆయన్ని సుపర్ణః అంటారట. తర్వాత వాయువాహన అంటారు. ఇంతకుముందు చెప్పాము, వాయువు ఎంత వేగంగా ప్రయాణం చేస్తుందో అంత వేగం కూడా స్వామివారి. అలాగే వాయువే ఆయన వాహనంగా కలిగి ఉన్నారట. ఆయన వాహనాలు చాలా రకాలు ఉన్నాయి కదా, అందులో వాయువు కూడా వాహనంగా ఆయన కలిగి ఉన్నారట. అందుకని ఆయన్ని వాయువాహన అంటారట. తర్వాత ఏంటి, ధనుర్ధర అంటే ధనుర్ధర ఇంతకుముందు చెప్పుకున్నాం మనము. ఆయన రకరకాల రూపాల్లో వెళ్తూ ఉంటారు కదా, రకరకాల రూపాలు ధరిస్తూ ఉంటారు. ధరించినప్పుడల్లా ఆయనకి వేరే వేరే ఆయుధాలు పట్టుకుంటారు. ఎప్పుడు ఒకే రకమైన ఆయుధాన్ని ఆయన పట్టుకుని ఉండరు. అలాగా కొన్ని అవతారాల్లో ఆయన విల్లుని ధరించారట. ఆ విల్లుని ధరించారు కాబట్టి ఆయన ఏమంటామంట, ధనుర్ధర అంటామంట. తర్వాతది ధనుర్వేద. ఒకటేదో పట్టుకుంటే సరిపోతుందా, మరి దానికి సంబంధించిన జ్ఞానం ఉండాలి కదా. అందుకని ఈ ధనుర్బాణాలు వాటికి సంబంధించింది ఏ జ్ఞానం ఉందో ఆ జ్ఞానాన్ని స్వామివారు కలిగి ఉండడమే కాదు, ఆ జ్ఞానము ఆయనే స్వరూపము. వాంగ్మయాలు, వేదాలు అవన్నీ ఆయన స్వరూపం అని చెప్పాం కదా, జ్ఞానం ఆయన స్వరూపమే. అలాగే ఈ వింటికి సంబంధించిన ఏ జ్ఞానం ఉందో అది కూడా ఆయనే అంట, ఆయనే అది స్వరూపంగా కలిగి ఉన్నారట. తర్వాత గుణ అంటే గుణస్వరూపుడు. ఆయన గుణాలన్నింటిలో సుగుణాలు అనే మొత్తము సుగుణ రాశి ఆయన. అలాంటప్పుడు గుణస్వరూపం కూడా ఆయనే అవుతారు కదా, ఆ గుణాలు కూడా ఆయనే అంట. అంతేకాకుండా ఇందాక వింటికి సంబంధించిన నారి ఉంటుంది కదా, ఒక తాడులాగా ఉంటుంది కదా బాణం పట్టుకున్నప్పుడు, ఆ తాడు కూడా ఆయనే అంట. వింటి కానీ వింటికి సంబంధించిన విజ్ఞానం కానీ అవన్నీ ఆయనే అవడంతో పాటు ఆ తాడు అనేది ఉందో నారి అంటాం, ఆ నారి కూడా ఆయనే అయి ఉన్నారంట. తర్వాత ఏంటి, శశి గుణాకరః, చంద్రుల్లో ఉన్న శైత్యాది గుణాలకు స్థానమైన వాడు. చంద్రుల్లో కొన్ని శైత్యాది గుణాలు ఉన్నాయంట. ఆ గుణాలు కూడా ఎవరు అంటే ఈ స్వామి వారేనంట. ఆ రూపంలో కూడా స్వామి ఉన్నారంట. సత్య అంటే సత్యస్వరూపుడు. ఆయన నిశుద్ధంగా అంటారు కదా, సత్యస్వరూపుడు. అసత్యం అనేది ఆయనలో లేనే లేదు. అందుకని పూర్ణతః ఆయన సత్యంతో ఉంటారు కాబట్టి ఆయన సత్యస్వరూపుడు అని చెప్పబడుతూ ఉంటారట. తర్వాత ఏంటి, సత్యపరహ అంటే సత్యం కొంటే గొప్పవాడు, సత్యమే గొప్పది అని దాని అందు ఆసక్తి కలవాడు అనమాట.
సత్యము కంటే గొప్పవాడంట. మామూలుగా సత్యమే మనకి పరమధర్మం అంటాము, లేకపోతే సత్యముకి మించిందేమీ లేదంటాము. కానీ ఇక్కడ ఏమంటున్నారు, దాన్ని కూడా మించింది ఏమైనా ఉంది అంటే అది ఎవరట? ఆ భగవంతుడు శివుడంట. అలాగే సత్యమే గొప్పదని దాని అందు ఆసక్తి కలవాడు. సత్యం చాలా గొప్పది కాబట్టి స్వామివారు ఏమంటారు, ఎవరైతే సత్యవ్రతంతో ఉంటారో, అంటే ఎప్పుడు అబద్ధాలు అవి చెప్పకుండా ఎప్పుడు సత్యాన్నే పలుకుతూ ఉంటారో అలాంటి వాళ్ళంటే స్వామివారికి ఇష్టము. అందుకని ఏమంటున్నారు, సత్యం గొప్పదని స్వామివారు దాని యందు ఆసక్తి చూపిస్తారంట. అంటే అలాంటి సత్యం ఎవరైతే పట్టుకుంటారో అలాంటి భక్తులు యందు కూడా ఆయనకి ఆసక్తి ఉంటుందన్నమాట. అదీనహ అంటే దైన్యము లేనివాడు. ఆయనకి దైన్యం ఎక్కడుంది? ఏమీ లేదు. ఆయన మహా ధనవంతుడు. ధనం అవని లేకపోతే బలం అవని ఏదైనా సరే ఆయన అన్నిటికీ గని వంటి వారని చెప్పుకున్నాం కదా. ఆయన దగ్గర అన్నీ ఉంటాయి. అలాంటప్పుడు దీనత్వం ఎక్కడ ఉంటుంది? ఏమి లేనితనం అనేది ఏమన్నా ఉంటుందా ఆయనకి? ఏముండదు. అలాగ దైన్యం అనేది ఏమీ ఆయనకి లేదు కాబట్టి ఆయన్ని అదీనహ అంటారట. తర్వాత ధర్మ అంటే ధర్మస్వరూపుడు అంట. ధర్మము, న్యాయము ఇవన్నీ స్వామివారి స్వరూపాలు. సత్యము, ఈ పాజిటివ్ ఇవన్నీ ఆయనకి మహా ఇష్టం అనమాట. అలాగే ఎవరైతే ఉంటారో, ధర్మబద్ధంగా ఎవరుంటారో వాళ్ళని స్వామివారు కాపాడుతూ ఉంటారు. ఎందుకంటే అవి స్వామివారికి ఇష్టము. రెండోది ఏమంటున్నారు, ఆయన స్వరూపం మీద అంటున్నారు. అంటే మనం ధర్మో రక్షతి రక్షత అంటారు కదా, ధర్మాన్ని రక్షిస్తే అది మనం రక్షిస్తుంది అంటారు. ఎందుకు రక్షిస్తుంది? ధర్మే భగవంతుడు కాబట్టి. మనము ఆ ధర్మ రూపంలో ఉన్న భగవంతుడిని రక్షిస్తే అది మనం ఎంత కష్టకాలంలో ఉన్నా సరే మనం ధర్మబద్ధంగా ఉంటే కనుక ఏదో రూపంలో స్వామివారు మనల్ని అందులోంచి బయటకు లాగుతారనమాట. ఎందుకు అంటే ఆయనే ధర్మస్వరూపుడు కాబట్టి. అందుకని ఆయన ఏమంటాం, ధర్మ అంటామంట. గోధర్మ శాసన అంటే వేదాదులు ప్రతిపాదించడి ధర్మాన్ని పాలించేవాడు. గో అంటే వేదాలని చెప్పాం కదా, అందుకని గో ధర్మ శాసన, గో అనే వేదాలు ఏ ధర్మాన్ని అయితే శాసించాయో వాటిని ఆ స్వామి వారు పాలిస్తారంట. ఎందుకంటే ఆ వేదాల్లో ఏది చెప్పబడిందో అదే నిజమైంది, అదే ధర్మమైంది, అదే న్యాయమైంది, అదే ఎప్పుడో భగవంతుడే సృష్టించినవి నియమ నిబంధనలు అన్నీ కలిగి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా దానిలో ఉన్నవి మనము ఖచ్చితంగా వాటిని అనుసరించాలన్నమాట. అయితే ఎవరు అనుసరిస్తున్నారు, ఎవరు పాలిస్తున్నారు అంటే స్వామివారు పాలిస్తారంట. ఎందుకంటే ఆ ధర్మశాసనాలు అంత నిజమైనవి, అనుసరించాల్సినవి కాబట్టి స్వామివారు ఆయనే అనుసరించి మనకు చూపిస్తారనమాట. అందుకని ఆయన వాటిని పాలిస్తున్నారు కాబట్టి ఏమంటారట, గోధర్మ శాసన అంటారంట. అనంత దృష్టి అంటే హద్దులు లేని చూపులు కలవాడు. ఆయన ఏదో ఇక్కడ చూడగలరు అక్కడ చూడగలరు అనడానికి ఏం లేదు. మనమైతే ఏదో మన ఎదురుగుండా ఉన్నది మాత్రమే చూడగలము. మొత్తం తల తిప్పి వెనక ముందు ఏమైనా తిప్పి చూస్తేమేమో కానీ కళ్ళు అలాగే ఉంచి కనుక మనం చూడడం అంటే దానికి కొంత పరిమితి ఉంటుంది, చాలా తక్కువ పరిమితి మనం చూడగలము. కానీ స్వామివారు అలాగ ఆయన ఎదురుగుండా ఉన్నదే చూస్తే ఈ విశ్వం అంతా ఎలా వెళ్తుంది, వెళ్ళదు కదా. సో స్వామివారు చూడలేని ప్రదేశం అనేది ఏమన్నా ఉందంటే ఏమీ లేదు అంటున్నారు. ఏదో ఒక గిన్నె పెట్టి దాంట్లో మూత పెట్టేసి అందులో మనకు కనబడతా అనుకుంటే మనకు కనబడకపోవచ్చు, కానీ అందులో ఏముందనేది స్వామివారికి తెలుసు. మన మనసుల్లో కూడా, మన మనసుల్లో ఏదో పెట్టుకొని పైన ఎలాగా నటిస్తే బయట వాళ్ళకి అలా కనిపించవచ్చు మంచిగా, కానీ మన మనసులో ఏముందనేది కూడా ఎవరు చూడగలరు? స్వామివారు చూడగలరు. ఎందుకంటే ఆయన దృష్టి సోకని ప్రదేశం అంటూ ఎక్కడా ఏమీ లేదు, అంతటా ఆయన వ్యాపించున్నారు కాబట్టి అంతటా ఏముందనేది ఆ స్వామివారికి తెలుసు. అందుకని మనం అయ్యో ఎక్కడో ఉన్నాము, స్వామివారికి కనిపిస్తాం కనిపించమో, మనకు కష్టం వస్తే ఆయనకి తెలుస్తో తెలియదో అని చెప్పి మనము వెళ్ళి స్వామివారి దగ్గర మొరపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి క్షణము మనము స్వామి శివ శివ అని అనుకున్నామంటే శివ అని పిలవగానే శబ్ద రూపంలో ఆయన మనకి దగ్గరికి వస్తారు కదా. అలా కాకుండా మనం స్మరించకపోయినా ఆయనకు తెలుస్తుంది, కానీ ఆయన దానికి స్పందించరు, ఎందుకంటే మనం అడగడం లేదు. కానీ ఎప్పుడైతే శివ అనుకున్నామో మన కష్టాలు మొరపెట్టాల్సిన అవసరం లేకుండానే మనం ఏ స్థితిలో ఉన్నాం స్వామివారికి అర్థమవుతుంది. మనం ఆయన పాదాలు పట్టుకున్నాం కాబట్టి వెంటనే ఆ కష్టాల నుంచి మన బయటకి కడతేరుస్తారు. కాబట్టి ఏదో దృష్టి ఆయనకి కొంత మేరకే ఉందా అంటే అలా అనడానికి ఏం లేదు, ఆయన దృష్టి అంతటా ఉంది కాబట్టి ఎవరు ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నారు అనేది స్వామివారికి అర్థమవుతుంది అనమాట. అందుకని ఏమంటున్నారు, అంతటా దృష్టిని కలిగి ఉన్నారు కాబట్టి ఆయన్ని అనంత దృష్టి అంటున్నారు. తర్వాత ఏంటి, ఆనంద స్వరూపుడు. ఆయన ఆనంద అని పిలువబడుతున్నారు. ఎందుకు మనము అంతర్ముఖం అవ్వండి అని అంటారు? అక్కడ మన సహజ స్థితి అయిన ఆనంద స్వరూపం మనకు తెలుస్తుంది అంటున్నారు. సహజ స్థితి ఎందుకయింది? అక్కడ ఆత్మ ఉంది, ఆత్మరూపంలో ఎవరున్నారు? భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుని అంశ కాబట్టి, భగవంతుడు ఆనంద స్వరూపుడు కాబట్టి ఆ ఆనందం అనేది, ఆ సచ్చిదానందము అక్కడ ఉంది కాబట్టి మనకి ఆ సచ్చిదానందాన్ని అనుభవించే స్థితికి వెళ్ళినప్పుడు ఆనందాన్ని మనము కాసింత చూస్తున్నాము. అలాంటప్పుడు మరి అంతటా వ్యాపించిన, లేకపోతే ఆయనే ఆనంద స్వరూపుడైనప్పుడు ఆయన ఇంకెంత ఆనందంగా ఉంటారో కదా. అందుకని ఏమంటున్నారు, ఆనందం అనేది ఏంటట, స్వామివారి స్వరూపమే అంట. ఆయన స్వరూపం కాబట్టి ఆయన నామం తలవగానే మనకి కాసింత స్మరణ చేయగానే మనకు ఆనందం కలుగుతుంది. కీర్తనలో మహదానందం కలుగుతుంది. ఇంకా అంతర్ముఖమైపోతే పరమానందం కలుగుతుంది. అలాగ ఆనందాల్లో ఎన్నో స్థితులు ఉన్నాయి కదా. ఇంకా ఆనందము ఇంకా అంతకన్నా ఏమీ లేదు అనే ఒక స్థితిలో ఉన్నంత ఆ స్థితిలో ఉండేది ఎవరు? భగవంతుడు అనమాట. ఎందుకంటే ఆయన ఆ స్వరూపుడు కాబట్టి ఆయన ఏమంటున్నాం, ఆనంద అంటామంట.
తర్వాతది దండ అంటే దండనీతి స్వరూపుడు. ఆయన కేవలము ఎప్పుడు మనకి ప్రేమగా చూడడం, మనకి వరాలు ఇవ్వడము, అంతా మనకి మంచి చేస్తూ ఉంటారంటే దాంతోపాటు శిక్ష కూడా వేస్తారు. ఎవరైతే సన్మార్గంలో లేరో, ఎవరైతే దుర్మార్గులై తిరుగుతూ ఉంటారో, ఎవరైతే సన్మార్గంలో ఉన్న వాళ్ళని కూడా పక్కకి లాగేసి వాళ్ళకి దుర్మార్గంలోకి తీసుకొని వెళ్తూ ఉంటారో వాళ్ళని, అన్ని రకాల వాళ్ళని స్వామివారు చూస్తూ నీతి చూస్తారు. నీతి నియమాలు వాళ్ళు ఎలాగ పాటిస్తున్నారు దాన్ని బట్టి ఆయన దండించడం అనేది కూడా ఉంటుంది. అయితే ఆ దండనలు కూడా ఎలా అంటున్నారు, స్వామివారి స్వరూపమే అంటున్నారు. నిన్న మనం చెప్పుకున్నట్టు ఎప్పుడు పాజిటివ్ లక్షణాలు, మంచి లక్షణాలు మాత్రమే స్వామివారియా అంటే అలా ఏముండదు. మంచి చెడు లక్షణాలు కూడా స్వామివారివే అయి ఉంటాయి అన్నమాట. అలాగ దండం, ఎవరినైనా దండించడం అనేది అంటే శిక్ష వేయడం అనేది కూడా స్వామివారి స్వరూపమే అంట. ఎందుకు కష్టాలు కలుగుతాయంటే ఎప్పుడో ఏదో ఒక తప్పు చేసేసి అది మనం మర్చిపోవచ్చు, లేదా ఇంతకుముందు జన్మల్లో జరిగి ఉండొచ్చు, అవి అసలు మనకి గుర్తుండే సమస్య లేదు. కానీ ఎప్పుడో చేసేసాము, ఆ తప్పుకి మరి శిక్ష ఎలా ఉంటుంది అంటే స్వామివారు వేరే రకరకాల రూపాల్లో మనకి వాటిని తీసుకొచ్చిస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఆ దండ స్వరూపం కూడా ఎవరట, స్వామివారేనంట. అందుకని నీతి నియమాలు పాటించడం అనేది చాలా ఇంపార్టెంట్. బయట వాళ్ళకి తెలియకపోవచ్చు, వేరే వ్యక్తి చూడకపోవచ్చు, లేకపోతే వాళ్ళ దగ్గర రుజువు లేకపోవచ్చు, వీళ్ళు అధర్మంగా అన్యాయంగా ఉన్నారని ఏదో రుజువు చేయడానికి వాళ్ళ దగ్గర ఏం లేకపోవచ్చు. కానీ మన మనసులోనే కూర్చుని భగవంతునికి తెలియదా మనం ఏ రూపంలో ఉన్నాం, ఏం చేస్తున్నాము అనేది ఆయనకి తెలుసు. ఆయన చెప్తారు కదా, 1,00,000 గోవులు ఉన్నా సరే దూడ వెళ్ళి వాళ్ళ అమ్మనే పట్టుకుంటున్నట్టు మన కర్మఫలాలు మనం ఎక్కడున్నా సరే వచ్చి పట్టుకుంటాయంట. అలాగా ఎవరైతే అధర్మంగాను అవినీతితోనూ ప్రవర్తిస్తారో వాళ్ళు ఏ జన్మల్లోనూ ఏదో డబ్బు ఉండడం వలన, అధికారం ఉండడం వలన ఏదో వలన తప్పించుకోవచ్చు. కానీ తర్వాత ఎప్పుడో దానికి ఆ దండం అనేది ఖచ్చితంగా వాళ్ళు అనుభవించాల్సి వస్తుంది. సో ఆ రూపంలో ఎవరు ఉంటారు అంటే అది కూడా స్వామివారే. అయితే ఆ రూపంలో కూడా అనుగ్రహిస్తారంటారు. అనుగ్రహించడం ఏంటంటే శిక్ష వేయడం కదా. అంటే ఆ శిక్ష వేయడం వలనే ఆ స్వామి అలా చేయడం వలన ఇతను తన తప్పుందని తెలుసుకుంటాడు. అందుకని ఏదైనా సందోషం పట్టుకుంది అంటే సంతోషానికి భయపడొద్దు అంటారు. ఎందుకంటే శనిదోషం పట్టుకున్నప్పుడే మనిషి ఆలోచన ఆధ్యాత్మికం వైపు తిరుగుతుంది అనమాట. ఎందుకంటే సుఖంలో ఉన్నంతసేపు ఏదో గడిచిపోతుంది, నేనే ఏదో అహంకారం వచ్చేస్తుంది, నేనేదో చాలా గొప్ప తెలివైన వాడిని, లేకపోతే నా వల్లే సంపాదన ఉంది, లేకపోతే నా వల్లే అంత ఏదో జీవితం మంచిగా గడుస్తుంది అనుకుంటాడు. కానీ ఎప్పుడైతే శని ప్రభావం కలుగుతుందో, లేకపోతే భగవంతుడు మనల్ని దండించడం మొదలు పెడతాడో, అప్పుడు మనము నా వల్లే ఏం కాదు, ఇంకా ఏదో ఉంది, ఎవరో నన్ను రక్షించాలి, లేకపోతే నా జీవితంలో ఏదో ఇంకో మార్గంలోకి వెళ్ళాలని ఏదేదో చూసుకుంటూ ఉంటే అప్పుడు స్వామివారు దయ తలచి మనల్ని అనుగ్రహించి ఒక గురు రూపంలో వచ్చి మనకి ఆ శిక్ష నుంచి బయటకు తీసుకెళ్ళడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయో, ఆ తర్వాత మన జీవిత లక్ష్యం ఏంటో, మన గమ్యాన్ని ఎలా చేరాలో అవన్నీ స్వామివారు చెప్తారు. అందుకని ఒకవేళ కష్టాలు వచ్చినా సరే అయ్యో కష్టం వచ్చిందని అనుకోవాల్సిన అవసరం లేదు. ఆ కష్టానికి కూడా ఏదో ఒక ప్రతిఫలం ఉందని స్వామివారు చూపించడానికి మనకు ఆ శిక్షలు వేస్తారనమాట. సో అలాంటి దండనీతి స్వరూపుడు ఎవరు? స్వామివారే. కాబట్టి ఆయన్ని దండహ అంటారు. తర్వాత దమయిత అంటారు. అంటే శిక్షింపచేయవాడు, అదుపులో నుండేటట్లు చేయవాడు. ఆ శిక్ష ఆయనే కానీ ఆ శిక్ష వేసేటట్టు, ఆ శిక్షని అతను అనుభవించేటట్టు కూడా ఎవరు చేయగలరట? స్వామివారే చేయగలరంట. ఒక అతను ఏదో పేదరికం అనుభవించాల్సి ఉంది అని అతనికి రాసి పెట్టుంది అనుకుందాం, అది అతనికి శిక్ష అయి ఉండొచ్చు. అయితే పోనీలే అని ఎవరైనా అతనికి డబ్బులు ఇచ్చినా సరే అవి అతనికి సరిపోనంతో లేకపోతే అతని అవసరానికి అవి రానట్టుగా ఇంకో రూపంలో పోవడం అట్లా జరుగుతూ ఉంటాయి అన్నమాట. లేకపోతే ఉద్యోగాలు ప్రయత్నం చేసిన అతనికి ఎంత అర్హత ఉన్నా సరే ఉద్యోగాన్ని సంపాదించుకోలేని స్థితిలో ఉంటాడు. ఇలాంటివన్నీ ఏంటి? ఏదో ఒక శిక్ష పడింది, దాన్ని అనుభవించాలంటే అతనికి ఈ చుట్టుప్రక్కల ఉన్న ఆ పరిసరాలు కూడా ఏమాత్రం అనుగుణంగా ఉండకుండా ఉంటాయన్నమాట. సో అలాగా ఆ శిక్షని అతను అనుభవించేటట్లు అదంతా ఆయన అదుపులో ఉంచుకుంటారు. అది కూడా స్వామివారే చేస్తారు. కాబట్టి ఆయన్ని దమయిత అంటారట. దమహ అంటే విగ్రహ స్వరూపుడు, మహామాయ అంటున్నారు. అంటే మాయ కంటే గొప్పదైన మహామాయ స్వరూపుడు. మాయ ఎక్కడి నుంచి వచ్చింది? అది కూడా స్వామి నుంచి వచ్చింది. మనందరం మాయకి లోబడే కదా. ఏది మనము ఇది జ్ఞానం అని తెలిసినా సరే దాన్ని అనుభవంలోకి తెచ్చుకోలేకపోతున్నాము. నేనే భగవంతుడని తెలిసినా సరే మనము భగవంతుణ్ణి ఆత్మసాక్షాత్కారాన్ని చేసుకోలేకపోతున్నాము. లేకపోతే మనకున్న చిన్న చిన్న బలహీనతల్ని మనము దాని నుంచి పైకి రాలేకపోతున్నాం. అంటే ఎందుకు? ఈ మాయ అనేది మనల్ని చాలా బలవంతంగా, దాని బలం చాలా ఎక్కువ కాబట్టి దాన్ని మనం అధిగమించలేకపోతున్నాము. అయితే ఇక్కడ ఏమంటున్నారు? మాయ కంటే గొప్పదైన మహామాయ స్వరూపుడు శివుడు అంటున్నారు. ఎందుకంటే స్వామివారి నుంచే మాయ వచ్చింది. మాయ మనల్ని అందరినీ మాయలో కప్పుతుంది. కానీ ఎవరి నుంచి వచ్చిందో ఆయన్ని కప్పేంత బలం ఆమెకు ఉంటుందా? ఉండదు. అందుకని ఆ మహామాయకు కూడా మళ్ళా మాయ చేయగని వాళ్ళు ఎవరైనా ఉంటారంటే అది శివుడు. ఒక రకంగా చెప్పాలంటే మాయ వలన మనం ఏదో ఒక చెడు మార్గంలోకి వెళుతున్నాం అనుకుందాం. అంటే అది మాయ మనల్ని కప్పింది. కానీ గురు రూపంలో వచ్చి, ఒక గురువు గారి రూపంలో వచ్చి మనల్ని ఆ మార్గం నుంచి ఇంకో మార్గానికి తిప్పుతారు. అంటే మాయ తీసుకెళ్తున్న దాని నుంచి దానికి మాయ కప్పి మళ్ళీ ఆ దుర్మార్గంలో కాదమ్మా నువ్వు సన్మార్గంలో నడిపించని ఆ మాయని కూడా పక్క తిప్పి మనల్ని ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటారు. అంటే ఆ మాయకి ఆయన మాయ చేసేంత గొప్పవారు అనమాట. సో అలాగా మహా గొప్పదైన మహామాయ స్వరూపులు కాబట్టి ఆయన ఏమంటున్నాం? మహామాయ అంటామంట. అలాగే విశ్వకర్మ విశారద, అన్ని విధాలైన పనుల యందు నేర్పరి. ఆయన విశ్వకర్మ అంటే ఏంటి?
మొత్తం విశ్వానికి సంబంధించిన అన్ని పనులు ఆయన చేయగలుగుతారు. విశారద అంటే చాలా నేర్పరిగా చేయగలుగుతారు. ఏదో చేశామన్నట్టు కాదు, చాలా నేర్పరి. అందులో మళ్ళా ఇది సరిగ్గా లేదు అని చెప్పడానికి ఏమి ఉండదు. అలాగని ఏదో విశ్వంలో ఈ పని ఈయనకు వచ్చా అనడానికి లేదు. విశ్వంలో అన్ని పనులు చేయగలరు, అంత నేర్పరిగానే చేయగలరు, అంత బాగానే చేయగలరు. ఎందుకంటే అవన్నీ సృష్టించింది కూడా ఆయనే కదా. విశ్వం సృష్టించారు, విశ్వంలో పనులు సృష్టించారు, దానికి సంబంధించిన జ్ఞానం కూడా ఆయనకే ఉంది. ముందు జ్ఞానం ఇంపార్టెంట్. ఏదన్నా మనం చేయాలంటే దానికి సంబంధించిన జ్ఞానం మన దగ్గర ఉంటేనే మనం సరిగ్గా చేయగలుగుతాం. సో ఏది తీసుకున్నా సరే ప్రతి దానికి జ్ఞానము స్వామివారే కాబట్టి, ఆ జ్ఞానం ఆయనకి ఉంది కాబట్టి ఆ పనులన్నింటినీ ఆయన అంత బాగా చేస్తారు కాబట్టి ఆయన ఏమంటాం, విశ్వకర్మ విశారద అంటారట. తర్వాత వీతరాగ అంటే రాగాన్ని ఇష్టాన్ని విడిచినవాడు. మనం ఉందా అంటే మన వాళ్ళు సొంత వాళ్ళు అనేసరికి మహారాగం పుట్టుకొస్తుంది. ఎలాగా అంటే వాళ్ళు తప్పు చేసిన తప్పు మనకి కనబడని విధంగా రాగము ఇష్టాలతో మనం ఎప్పుడు ఉంటాము. అందుకని మన వాళ్ళు చేసే తప్పు అదే తప్పు ఇంకోళ్ళు చేస్తే మహాకోపం వస్తుంది, లేకపోతే అంగో చేశాడు కదా అనేది ఒక గుర్తు మనకి కనిపిస్తుంది. కానీ అదే మన వాళ్ళు చేసేసరికి అది అంత మనకి ప్రాముఖ్యం అనిపించదు అనమాట. ఎందుకు ఈ తేడాలు వస్తాయంటే మన మనసులో రాగద్వేషాలు ఉండడం వలన. అదే కొంచెం ద్వేషం ఉన్నవాడు లేకపోతే పరాయి వాడు చేసేసరికి ఇంకేముంది దానివల్లనే ఇంత నష్టం వచ్చిందని వెంటనే మనం ఒక మాట అంటామన్నమాట. కానీ అదే మనకి ఇష్టమైన వాళ్ళు చేశారు అనుకుందాం, అప్పుడు వాళ్ళని ఏమన్నా అంటామా, ఏమన్నామో ఏదో జరిగిందిలే అంట. ఈ తేడాలు ఎందుకు వస్తాయంటే మనకున్న రాగద్వేషాలు. కానీ స్వామివారికి ఏమన్నా నావాడు పరాయి వాడని ఏమన్నుందా? ఆయన అందరినీ సమానంగా చూస్తారు. ఆయన చూడడం సమానంగానే ఉంటుంది. ఎలా అయితే సూర్యుడు వచ్చినప్పుడు వెలుగు ఒకరికి వచ్చి వాళ్ళకి రాలేదని ఏమని ఉంటుందా? అందరికీ వస్తుంది. మరి ఏంటంటే అందరి మీద సరిగ్గా వెళ్ళడం లేదా అంటే ఎవరైతే బయటకు వచ్చి ఆ సూర్యకాంతిని చూడాలనుకుంటారో, లేకపోతే కాస్త తలుపులే తీసుకొని లోపలికి రాణిస్తారో, ఆయన్ని ఆస్వాదించాలనుకుంటారో, ఆయన ప్రార్థిస్తారో వాళ్ళకి ఆయన అనుగ్రహం ఒక రకంగా ఉంటుంది. ఎవరైతే తలుపులు అవి ఏం తీయరో, ఆ ఉదయం సూర్యోదయం టైంకి లెగరు, సూర్యుడిని ఏమాత్రం నమస్కారం చేయరు, మరి ఆయన అనుగ్రహం ఎక్కడి నుంచి వస్తుంది? రాదు. అలాగే ఏమవుతుంది అంటున్నారు, భగవంతుడైతే అందరినీ ఒకలాగే చూస్తారు, కానీ మనం తీసుకోవడంలో తేడా ఉంటుంది అంతే తప్పితే ఆయనకేమైనా రాగద్వేషాలు ఉన్నాయా అంటే అలా ఏం లేదంటున్నారు. అలా ఏమీ లేదు కాబట్టి ఆయన ఏమంటాము, వీతరాగ అంటాం. అంటే రాగాన్ని విడిచిపెట్టిన వారు అని. వినీతాత్మ అంటే వినయవంతుల స్వరూపం ఉన్నవాడు, ఆత్మనిగ్రహము కలవాడు. ఆయనకి ఆత్మనిగ్రహం చాలా ఉంది. ఎందుకంటే ఆత్మనిగ్రహం లేని వాళ్ళు ఏమవుతారు, ప్రతిదానికి ప్రతిస్పందించేస్తూ ఉంటాం. అది ఇందాక చెప్పినట్టు అక్కడ మన వాళ్ళు వాళ్ళ తప్పున్నా సరే కొన్నిసార్లు అది కూడా కప్పిపుచ్చడం కోవడానికని వేరే ఎవరన్నా తప్పు లేని వాళ్ళని అనడము, లేకపోతే దీన్ని ఏదో చేయడం, ఇవన్నీ ఏంటి మనకి పెద్ద ఆత్మనిగ్రహం ఉండదు. అంటే అరే మనోడు చేశాడు కదా, ఇక్కడ నేను ఇలాగా ప్రవర్తించకూడదు కదా, వేరే వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళని మంచి అని వీళ్ళని అనకూడదు కదా అని అలాంటి కొన్ని సిచ్యుయేషన్స్ వస్తే అక్కడ మనము అలా ఏం ఉండము. మన ఆత్మనిగ్రహం లేకుండా ఏం చేసేస్తూ ఉంటాము, అమ్మో నావాడు కాబట్టి మావాడు చేసింది కరెక్ట్ అంతే. అందుకని అంటే అక్కడ ఏమవుతుంది, మన రాగద్వేషాల ప్రేమను అవన్నీ మనము నిగ్రహించుకోలేకపోతున్నాం. అలాగే కొన్ని ఉన్నాయి, తినద్దనివి తింటాము, మాట్లాడొద్దనివి మాట్లాడుతాము, చూడొద్దనివి చూస్తాము, ఇవన్నీ నిగ్రహం లేనివే కదా. ఎక్కడికన్నా వెళ్ళొద్దు అనవసరం ప్రదేశాల కంటే అక్కడికే వెళ్తాము, ఇవన్నీ ఏంటి నిగ్రహాలే. ఎందుకు అవన్నీ చెయ్యొద్దని చేస్తున్నాము అంటే దానికి పెద్ద శిక్ష లేదు కదా అనొచ్చు. న్యాయబద్ధంగా ఎవరు మనల్ని ఏం అనకపోవచ్చు. ఇప్పుడు ఏదో రోజు ఒక 4-5 గంటలు బయట తిరిగి వచ్చామనుకో, అదేమి తప్పు కాదు అంటారు. తప్పు కాదు, అదేమి ధర్మబద్ధమైన న్యాయబద్ధమైనది కాదు కాబట్టి ఎవరైనా మనం శిక్షిస్తారా? లేదు. మరి ఏంటండి తప్పు అంటే ఇక్కడ ఆత్మనిగ్రహం అనేది ఎలా ఉపయోగపడుతుంది అంటే, నువ్వు ఆ సమయాన్ని ఊరికనే ఖర్చు పెడుతున్నావు, ఊరికనే అలా బయట తిరిగి దానివల్ల వచ్చే లాభం ఏం లేకుండా చేసుకుంటున్నావు. కానీ నువ్వు చేయాల్సిన పని ఏంటి? నీ ఆత్మను నువ్వు ఉద్ధరించుకోవాలి. నీ అసలు గమ్యం ఏంటి, నీ లక్ష్యం ఏంటంటే నీ ఆత్మను నువ్వు ఉద్ధరించుకోవాలి. నీ ఆత్మను ఉద్ధరించుకోవాలనుకున్నప్పుడు నువ్వేం చేయాలి? 4 గంటలు బయట తిరగకుండా ఆ 4 గంటలు కూడా ఆత్మవిచారం చేస్తూ ఉండాలి. ఒకడు ఏదైనా పని చేసినా సరే ఎందుకు దీన్ని ఇలా చేయాలి, లేకపోతే నేను ఇంకా ఏం చేస్తే ఆత్మవిచారణ ఇంకా మంచిగా చేస్తాను, ఆత్మసాక్షాత్కారం ఏ రకంగా కుదురుతుంది, ఈ రకంగా మనం ఆలోచించుకుంటూ ఉండాలి తప్పితే అనవసరంగా కాల వ్యవధి చేసుకుంటే ఇంకొక రకంగా హింస చేసిన వాళ్ళం కూడా అవుతామంట, లేకపోతే ఆత్మహత్య అయిపోతుందంట. ఎందుకంటే మనకి శరీరాన్ని ఇచ్చింది ఒక లక్ష్యాన్ని సాధించడానికి ఇచ్చారు తప్పితే ఊరికనే తిని రోడ్డు మీద తిరిగి అలా టైంపాస్ చేయడానికైతే ఇవ్వలేదు. అంటే మనం దాన్ని ఉపయోగించాల్సినట్టుగా ఉపయోగించకుండా దాన్ని దుర్వినియోగం చేస్తున్నాం. అందుకని ఏమంటున్నారు, నువ్వు హింస చేసుకుంటున్నావు నిన్ను నువ్వు, నీ జీవితాన్ని ఏదైతే వచ్చిందో దాన్ని నువ్వు ఉపయోగించకుండా వేరే రకంగా అనవసరంగా నిన్ను నువ్వు పాడు చేసుకుంటున్నావు. దానివల్ల వేరే వాడు నిన్ను శిక్షించడు, కానీ నీకు నువ్వే శిక్షకి అర్హురాలు అయిపోతావు. ఏ రకంగా? ఎందుకంటే ఇంత మనకి కాలపరిమితి ఉంది, ఇంతలోనే మనం అది దాటేయాలి. ఒక ఏదో నదిని ఇంత సమయంలో దాటాలండి, లేకపోతే చీకటి పడిపోతుంది, లేకపోతే అదేం కనిపించదు, లేకపోతే పడవ అంతకన్నా ఆ తర్వాత దానికి ఏమి డీజిల్ అది లేదు, ఏదో వెనక్కి వెళ్ళదు అది ఇదని ఏం చెప్పారనుకో, నువ్వు ఆ పాటికి దాటాలి. దాటకపోతే ఏమవుతావు, ఆ నడి సముద్రంలో అటు ఇటు కాకుండా మధ్యలో ఉండిపోతాం. అలా అయిపోతుంది మరి పరిస్థితి. అందుకని ఏదో జీవితంలో ఇంత సమయం కనబడుతుంది కదా అంటే సమయం కనిపించవచ్చు, కానీ మన లక్ష్యం కూడా సమయం కనిపించిన దానికన్నా పెద్ద లక్ష్యం ఉంది. మనం ఇంకా ఉన్న జీవితాన్ని ఇంకా చేసుకున్నా సరే అసలు లక్ష్యాన్ని సాధిస్తాం లేదో మనకి తెలియదు. అంత దూరం వెళ్ళిపోతున్నప్పుడు నువ్వు ముందు చేయాల్సిన విషయం ఏంటి? నువ్వు ముందు ఆత్మనిగ్రహాన్ని ఉండాలి. ఇవి ఎలా పడితే అలాగా ఏ ఇంద్రియాలు ఏది చెప్పేస్తున్నాయి దాని వెంట పరిగెడుతూ తిరిగేస్తూ ఉంటే అసలు మనం కావాల్సిన ఆత్మవిచారణ ఎక్కడ జరుగుతుంది? ఆత్మ సాక్షాత్కారం ఎప్పుడు కలుగుతుంది? ఎప్పుడు మనం మోక్షాన్ని సాధించగలుగుతూ ఉంటాం? అందుకని ఆత్మనిగ్రహం ఇంపార్టెంట్ తప్పితే ఎవరో ఏదో అంటారా అనేది ఇక్కడ ఏమి లేదు. కానీ మనగ్గా మనం తెలుసుకోవాలి ఎందుకు మన జీవితం వచ్చింది, దాన్ని సాధించాలంటే ఆత్మనిగ్రహం అనేది ఎంత ఇంపార్టెంట్ అని. సో ఇలాగా ఆత్మనిగ్రహం ఉన్నవారు, వినయవంతమైన స్వరూపం ఉన్నవారు ఎవరు? భగవంతుడు. ఆయనకి ఏదన్నా ఆత్మనిగ్రహం ఉంది, ఆయనకి ఎందుకు బలహీనతలు ఉంటాయి? ఏమి ఉండవు కదా. సో అలాంటి ఆత్మనిగ్రహం కలిగిన వారు భగవంతుడు కాబట్టి ఆయన్ని వినీతాత్మ అంటారట. తర్వాత తపస్వి అంటారు. అంటే తపమాచరించు మునుల రూపమున ఉన్నవాడు, తపము చేయవాడు. ఆయన ఎప్పుడూ తపస్సు చేస్తూనే ఉన్నారు. తపించడం అంటే ఏంటి? మనము కావాలనే ఒక కష్టాన్ని అనుభవానికి తెచ్చుకుంటాం. అంటే ఆ కష్టాన్ని అనుభవిస్తూనే ఆత్మవిచారం చేయడం, ఆత్మ సాక్షాత్కారాన్ని సంపాదించడం చేస్తాము. తపస్సు అంటే మనం కావాలనే కష్టాన్ని అనుభవించడం. తపస్సు చేసే వాళ్ళు మనలాగా మాకు ఇప్పుడు ఏసీ ఉండాలండి, లేకపోతే ఇలాగ మంచి బెడ్ ఉండాలి, మంచి తిండి ఉండాలని అడుగుతారా? అయ్యేమీ అడగరు వాళ్ళని. అలాగని వాళ్ళు ఏదో పాపం లేని కుటుంబాల నుంచి వచ్చారంటే రాజవంశంలోంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు లక్షాధికారులు, కోటీశ్వర్లు కూడా అన్నీ వదిలేసి రోడ్డు మీద 1-2 బట్టలే కట్టుకొని అలాగే కూర్చుంటారు. వాళ్ళకి ఆ ఎండతోనూ వానతోనూ లేకపోతే తిండితో కూడా సంబంధం లేకుండా ఉంటారు. ఎందుకు అంటే అక్కడ వాళ్ళకి ఏమర్థమైంది? తపము చేయాలి. ఎప్పటి వరకు మనము మానసికంగా కానీ శారీరకంగా కానీ తప్పించమో అప్పటి వరకు భగవంతుడు మనకి లభించడు. అవన్నీ మనం నేర్చుకోవాలన్నమాట. ఏంటి బాహ్యపరమైనవి అంత ఇంపార్టెంట్ కాదు, వీటిని అన్నింటిని వదిలేస్తే ఖచ్చితంగా భగవంతుడు మనకి సులభంగా దొరుకుతాడు అనేది అర్థమైంది. అందుకని వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ ఎన్ని కోట్లన్నా వాళ్ళ చేతిలో ఉండాలి, అవన్నీ వదిలేసి వస్తారు. మనం ఇప్పటికీ చూస్తున్నాం కదా ఎంతమంది ఉన్నారు ఎప్పుడెప్పుడో జీవితాలు వదిలేదు, ఇప్పుడిప్పుడు కూడా కోటీశ్వర్లు ఎన్ని వదిలేసి 1-2 బట్టలతో వెళ్ళిపోయి అలా రోడ్డు మీద కూర్చుంటారు. మరి ఏంటంటే వాళ్ళకి దొరుకుతుందంటే అవన్నీలో లేని ఆనందము ఆత్మవిచారంలో ఉంది, భగవంతుడి సాక్షాత్కారంలో ఉంది. అవన్నీ వాళ్ళకి తెలుసు కాబట్టి ఏం చేస్తారు వాళ్ళు? తపస్సు చేస్తూ ఉంటారు. వాళ్ళని వాళ్ళు తప్పింప చేసుకుంటూ ఉంటారు. చలి లేదు, ఎండ లేదు, ఇంకోటి లేదు, ఇంకోటి లేదు, వీటినన్నింటినీ ముందు వాళ్ళు బయటకు వచ్చేస్తారు, వాటిని మించి ఉంటారు బయటికి. అలా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటున్నారు, ఇంకా మనం బాహ్య ప్రపంచానికి మనం ఇంపార్టెన్స్ ఇవ్వడం మానేసాం, ప్రాధాన్యత మనం ఇవ్వడం మానేసాం. అప్పుడేమవుతాయి, అవి కూడా మన మీద ప్రభావితం చూపడం మానేస్తాయి. ఇప్పుడు వెళ్ళిపోయి మనం ఇలా అన్నారు కదా అని కాళ్ళకి చెప్పులు లేకుండా మంచు దగ్గర నుంచుంటే వెంటనే కళ్ళు తిరిగి పడిపోతాం. ఎందుకంటే మనము శరీరానికి అలవాటు చేయలేదు. మరి అక్కడ ఇప్పటికీ మనం చూస్తున్నాం ఋషులు వాళ్ళను ఏమీ లేకుండా కాళ్ళకి చెప్పులు సరే బట్టలు కూడా లేకుండా వాళ్ళు మరి ఆ మంచులు ఎట్లా కూర్చుంటున్నారంటే వాళ్ళ శరీరానికి అది అలవాటు చేశారు, తపస్సు చేశారు, తప్పింపడం నేర్పించారు. అందుకని ఇంకా దానికి చలి లేదు, ఎండ లేదు, శరీరం అనేది ఒక కొయ్యలాగా తయారైపోతుంది. అది కేవలం ఆత్మకి ఒక వాహనంగా ఉంటుందే తప్పితే దీనికి ఏం కావాలో అవి వాళ్ళు ఇవ్వడం లేదు. సో ఆ డిఫరెన్స్ని బట్టి కష్టాన్ని కొని తెచ్చుకోవడం అంటారు కదా, అలాగా భగవంతుని కోసమని వీళ్ళు ఈ తపస్సుని ఈ తప్పింపడం అనేది వాళ్ళు మొదలు పెడతారనమాట. సో వీళ్ళు ఎప్పుడు తపస్సు చేస్తూ ఉంటారు. అలాగే స్వామి వారికి ఏమి ఉండవా? ఆయన దగ్గర ఎంతో బంగారము ఏం కావాలంటే అయ్యి ఉన్నా ఆయన ఏం వేసుకుంటున్నారు? బంగారు నగలు వేసుకోవట్లేదు, ఏమి మణిమాణిక్యాలు వేసుకోరు, ఏమిటో ఇంత బూడిద పూసుకుంటారు పైనుంచి కింద వరకు. మరి భగవంతుడు ఎలా ఉంటున్నారంటే ఆయన దగ్గర లేదా అంటే ఉంది కదా. ఏంటంటే ఆయనే ఒక రూపంలో ఆయన జనాలకి చూపిస్తారు, ఆయన చేసి చూపించడం అనమాట. ఇలాగా కూడా ఉండొచ్చు, ఇలాగ ఆయన తపస్సు చేస్తారు, నువ్వు తప్పిస్తేనే భగవంతుడు లభిస్తాడు అనేది మనకి నిరూపించడం లాగా ఆయన అవతారం ఉంటుంది కదా. అందుకని ఆయన ఎప్పుడు తపస్సు చేస్తూ ఉంటారు. తపాన్ని ఆచరించే మునుల రూపంలోనూ ఆయనే ఉంటారు కాబట్టి ఆయన్ని తపస్వి అంటారట. మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఇప్పటికీ వాళ్ళు కనబడతారు కదా దూరంగా, వాళ్ళని అలాంటి వాళ్ళని అసలు ఆడవాళ్ళం కాబట్టి మనం కొంచెం దగ్గరికి కూడా వెళ్ళకూడదు, కానీ కనీసం వాళ్ళ ఆరా మాత్రం చాలా దూరం వరకు ఉంటుంది. సో ఎక్కడ ఉన్నా సరే దూరంగా అయినా సరే నేలను అంటుకొని వాళ్ళకి పాదాభివందనాలు ఖచ్చితంగా చేయాలి. అలాంటి వాళ్ళ ప్రభావం మన మీద జీవితం మీద చాలా ఎక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళు దొరకడం చాలా కష్టం. కానీ మనం ఎక్కడికన్నా వెళ్ళాము తీర్థయాత్రకి, మన అదృష్టం కొద్దీ కొంతమంది ఎదురొస్తారు, ఎదురొచ్చి ఏమన్నా ఇవ్వండి అని అడుగుతారు, ఇంకా అది మరీ అదృష్టం అనమాట. లేదు వాళ్ళు అలా అక్కడ ఉన్నారు ఏదో కూర్చుని ఉన్నారన్నా సరే వాళ్ళు తీసుకుంటే మనము కొంతమంది డబ్బులు కూడా తీసుకోరు, ఏదన్నా తీసుకోరు, తీసుకుంటే ఇంకా మంచిది, ఇవ్వచ్చు వాళ్ళకి. లేదు కనీస సాష్టాంగ నమస్కారం వాళ్ళకి చేస్తే దాని అసలు మనకు చాలా ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు, ఆ మునుల రూపంలో కూడా భగవంతుడే ఉంటారట, అందుకని తపస్వి అంటారట. తర్వాత భూత భావన అంటే భూతాలను సంభవింపజేయవాడు, ప్రాణుల గతమును భావించువాడు. ఈయన భూతములను సంభవింపచేస్తారు. భూతములు ఈ మన ప్రాణులందరినీ ఎవరు సృష్టిస్తున్నారు? స్వామివారే సృష్టిస్తున్నారు. సో ఆ రూపంలో కూడా స్వామివారే ఉంటారు. అలాగే ప్రాణుల గతమును కూడా భావించువాడు. ఈ ప్రాణులు ఒక ఒకడు ఉన్నారంటే ఒక మనిషిగా పుడతాడు, కొంతమంది ఉన్నారు కుక్కల్లా పుడుతున్నారు, కొంతమంది కాకిలాగా, చీమలాగా, ఇన్ని రకాలుగా ఎందుకు పుడుతున్నారంటే ఆ గతం ఏంటో కూడా స్వామివారికి తెలుసు. ఏది ముందు జన్మల్లో చేసుకున్నారో దాని ప్రభావం వల్లనే వాళ్ళు నెక్స్ట్ జన్మల్లో వేరే వేరే ప్రాణుల్లాగా పుడతారు. అది ఏదన్నా అవ్వచ్చు. ఇవన్నీ ఎవరికి తెలుసు? భూత భవిష్యత్తు వర్తమాన ఎవరన్నా సరే ఎవరికి తెలుసు? స్వామి వారికి తెలుసు. అందుకని ఆయనే ఇన్ని రకాలుగా సృష్టించారు. కేవలం సృష్టించారా? అందులో కూడా ఆయనే ఉన్నారు. సో ఎందుకు రోజు పక్షులకి కానీ కుక్కలకి కానీ వేటికన్నా మనము కాసింత తిండి పెట్టాలని చెప్తున్నారంటే అది మన భూతదయ కలిగి ఉండాలని ఎందుకు చెప్తారంటే వాళ్ళకి అలా ఇవ్వడం వలన మనకు కూడా పాపాలు కరుగుతూ ఉంటాయంట. ఒక రూపంగా భగవంతుడే ఆ రూపంలో ఉన్నారు కాబట్టి అలా కూడా మనం భగవంతుడికి నైవేద్యం పెట్టవచ్చు అనమాట. సో ఆ రకంగా కూడా ఆ భూతదయ కలిగి ఉన్నారు. అలాగే స్వామివారు భూత భావాన్ని కూడా కలిగి ఉన్నారు కాబట్టి ఆయన ఏమంటామంట? భూత భావన అంటారట. తర్వాత ఉన్మత్త వేష, ఆయన పిచ్చివాని వేషాన్ని ధరించున్నారు. పిచ్చివానిగా కూడా ఆయనే ఉంటారట. కొంతమంది బాగా ఇప్పటికీ ఉంటారు కదా, వాళ్ళని అవధూతులు అలా అంటాం మనం. సో అవధూతులు ఎలా ఉంటారు? కొంచెం పిచ్చి వాళ్ళలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళకి ఎలాగని జ్ఞానం లేదా అంటే అలా ఏముండదు, అన్నీ తెలుసు. కానీ వాళ్ళు అందరినీ రానివ్వరు అనమాట. ఇంకా వాళ్ళు మామూలుగా మాట్లాడుతుంటే అందరూ వెళ్ళి వాళ్ళని ఎక్కువ డిస్టర్బ్ చేసి వాళ్ళకి ఏంటంటే ఏకాంతం అనేది ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళల్లో వాళ్ళు రమించడం ఇష్టపడతారు. వాళ్ళకి ఆల్రెడీ భగవంతునితో అంత ఐక్యం కలిసిపోయి ఉంటారు కాబట్టి వాళ్ళు ఆ అనుభవంలోనే ఉండడం ఇష్టపడతారు. కానీ ఊరికనే ఈ లోకంలో తిరగడము, జనాలతో మాట్లాడడం ఇవన్నీ ఇష్టం ఉండదు. అందుకని వాళ్ళు కాసింత పిచ్చి వాళ్ళలాగా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. సో అలాగ పిచ్చి వాళ్ళలాగా ప్రవర్తించే అవధూతలు కూడా ఎవరు అంటే ఈ స్వామి వారే. సో అందుకని ఆయన ఆ వేషంలో, పిచ్చివాని వేషంలో ఉన్నారు కాబట్టి ఆయన ఏమంటాం? ఉన్మత్త వేష అని అంటామంట. సర్వం శ్రీ శివచరణారవిందార్పణమస్తు.